మా ఫ్రెండ్ గాడు మెసేజ్ పెట్టిండు అనమాట. మెసేజ్ పెట్టిండు, ఎట్లా ప పడగొట్టుకోవాలని మెసేజ్ పెట్టిండు, ఎట్లా కొట్టిండు కానీ మనకు తెలియదు కానీ మెసేజ్ అయితే పెట్టిండు అనమాట మా ఫ్రెండ్ గాడు. ఏమైందేమో వాళ్ళిద్దరైతే love అయితే వాళ్ళది స్టార్ట్ అయిందన్నమాట. నేను నీకు మస్తు లైక్ చేస్తున్నా, నిజంగా నేను పెళ్ళి చేసుకుంటా నీకు, నువ్వంటే నాకు మస్తు ఇష్టము, నేనే పెట్టి నీకు పోషిస్తా అని మా ఫ్రెండ్ అన్నాడట. ఏమన్నాడో ఏమో కానీ ఆ పిల్ల అయితే యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసింది.
నేనే నా నేనే నేనే నా నేనే.
వాళ్ళకి ఏమనిపించిందేమో, రిలేషన్ మంచిగా అనిపించలేదు కావచ్చు వాళ్ళకైతే. వాళ్ళైతే బ్రేకప్ చేసుకున్నారని ఫిక్స్ అయినారు అనమాట. బ్రేకప్ అయిపోయింది వాళ్ళకు. అంటే గొడవలే అంటే గొడవలే కారణం అనమాట. ఫ్రెండ్ ఆడికి love చేయకముందు సిక్స్ మెంబర్స్కి మెయింటైన్ చేసి వదిలేసిందట. అంటే వాళ్ళకి ఎట్లా ఎట్లా గొడవ స్టార్ట్ అవుతుంటుందో ఒక పర్సన్ నచ్చుకుంటానే పోతుంటుంది వాళ్ళ. ఏ hi guys, welcome to Tinku Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పినా కదా మంచి లవ్ స్టోరీ సెండ్ చేయబోతున్నా మీతోటి అని. లాస్ట్ వీడియో ఎవరైతే చూడలేరో మస్తు స్టార్ట్ సాడ్ ఉందన్నమాట వీడియో, వెళ్ళి చూసేసేయండి ఎండ్ దాకా. చలో రైట్ గాయస్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే లవ్ స్టోరీ అన్నమాట. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్దే లవ్ స్టోరీ. మా ఫ్రెండ్ అడిగి అడిగినమాట, అరే నీకు లవ్ స్టోరీ ఉంది కదా సెండ్ చేయాలంటే మా ఛా నా ఛానల్లో చెప్తా అని చెప్పిన. అయితే చెప్పురా నాకేం ప్రాబ్లం లేదు అనేసి అన్నాడు అనమాట. అట్లా యాక్సెప్ట్ అయితేనే ఇటు వీడియో చాలా అవుతుంది అనమాట. లేకపోతే మళ్ళీ వీడియో కొట్టినాక డిలీట్ చేయు, అది చేయు, ఇది చేయు అంటే మస్తు పర్సన్ అవుతుంది అనమాట. అవన్నీ రిస్క్ వద్దు, అందుకోసమే అన్ అన్నీ అడిగే వీడియో రికార్డ్ అనమాట. చలో రైట్ గాయస్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి లవ్ స్టోరీ మీతో సెండ్ చేయబోతున్నా. ఎట్లా అంటే మా ఫ్రెండ్ గాడు మా ఫ్రెండ్ గాడు ఒక విలేజ్కి వెళ్ళిండు అనమాట. అంటే మ్యారేజ్కి మ్యారేజ్కి వెళ్ళిండు. మ్యారేజ్కి వెళ్తే ఫస్ట్ టైం అక్కడ ఆ పిల్లని చూసిండట. అయితే ఆ పిల్ల వీడికి చూడలేదు. చూస్తే ఆ పిల్ల ఏం రోక్లో ఉందో ఏమో తెలియదు, కానీ మా ఫ్రెండ్ గాడు చూసిండు. ఇన్స్టా ఐడి కనుక్కొని మా ఊరికి వచ్చిండు అనమాట. రెండు మూడు భయం భయంతో వాళ్ళకన్నా చెప్తుందేమో వాళ్ళ అన్న వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి అనేసి ఒక ఒక వన్ మంత్ అయినాక అట్లా ఆ పిల్లకి ఐడి కనుక్కొని రిక్వెస్ట్ పెట్టిండు. రిక్వెస్ట్ పెట్ పెట్టిండు. పెడితే యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేస్తే స్టోరీ కానీ లైక్స్ కానీ చూడడం స్టార్ట్ చేసిండు మా ఫ్రెండ్ వాడు. లైక్ కొట్టడు కానీ అది ఇది చేసిండు. ఏమైందేమో మా ఫ్రెండ్ వాడు మెసేజ్ పెట్టిండు అనమాట. మెసేజ్ పెట్టిండు, ఎట్లా ప పడగొట్టుకోవాలని మెసేజ్ పెట్టిండు, ఎట్లా కొట్టిండు కానీ మనకు తెలియదు కానీ మెసేజ్ అయితే పెట్టిండు అనమాట మా ఫ్రెండ్ గాడు.
రెస్పాండ్ అయింది రెస్పాండ్ అయింది ఎవరు ఏం కదా అనేసి రెస్పాండ్ అయింది. అయితే మా ఫ్రెండ్ ఆడు చెప్పిండట, నీకు ఒక పెళ్ళిలా చూసినా అంటే అవునా అంటే ఆ పిల్ల అన్నదట పిక్ పెప్పు పిక్ పంపు అని పెట్టిందట. అయితే మా ఫ్రెండ్ వాడు పెట్టిండట. పెడితే ఏమైందేమో వాళ్ళిద్దరైతే love అయితే వాళ్ళది స్టార్ట్ అయిందన్నమాట. ఒక త్రీ మంత్స్కి అట్లా చాట్ చేసుకున్నాక త్రీ మంత్స్కి అట్లా love స్టార్ట్ అయిందన్నమాట. ఆటోమేటిక్ అట్లేదు ఎట్లయిందో ఏమో కానీ love స్టార్ట్ అయింది. మా ఫ్రెండ్ వాడు ప్రపోజ్ చేసిండు అన్న. ప్రపోజ్ చేస్తే ఫోన్ కట్ చేసింది. ఫస్ట్ ఫోన్ కట్ చేసి రెండు మూడు రోజులు బ్లాక్లో పెట్టింది అన్నమాట. బ్లాక్లో పెట్టింది అన్నమాట. ఎందుకో ఏమో కానీ బ్లాక్లో పెట్టింది. బ్లాక్లో పెడితే అన్బ్లాక్ చేసి ఆ పిల్లనే మా ఫ్రెండ్ వాడికి ఫోన్ చేసింది అన్నమాట. అయితే ఫ్రెండ్ వాడికి ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ వాడు ఇక నార్మల్గా మాట్లాడుకున్నారు, ఎందుకు అట్లా చేస్తున్నావు. మా ఫ్రెండ్ వాడు అన్నట, ఎందుకు అట్లా చేస్తున్నావు, నేను నీకు మస్తు లైక్ చేస్తున్నా, నిజంగా నేను పెళ్ళి చేసుకుంటా నీకు, నువ్వంటే నాకు మస్తు ఇష్టము, నేనే పెట్టి నీకు పోషిస్తా అని మా ఫ్రెండ్ వాడు అన్నాడట. ఏమన్నాడో ఏమో కానీ ఆ పిల్ల అయితే యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసింది.
నేనే నా నేనే నేనే నా నేనే పో.
మంచిగానే మంచిగానే కలిసిర్రు, అంటే మంచిగా మాట్లాడుకున్నారు, కలిసిండ్రు. కలిసినాక మంచిగానే అంటే love మంచిగానే స్టార్ట్ అయింది. అంటే ఆ పిల్ల ఉంటుంది కదా, ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో చెప్పింది అనమాట. పిల్లోడు కూడా వాళ్ళ ఇంట్లో చెప్ చెప్పిండు ఇంట్లో చెప్పిండు అంత బాగానే ఉన్నది. ఇంటోళ్ళు కూడా మాట్లాడుకున్నారు, వాళ్ళ ఇంటోళ్ళు వీళ్ళ ఇంటోళ్ళు కూడా మాట్లాడుకున్నారు, ఏం ప్రాబ్లం లేదు అక్కడ. కానీ వాళ్ళ వాళ్ళ గొడవలు అవుతున్నాయి అన్నమాట. అంటే మా ఫ్రెండ్ చెప్ ఫ్రెండ్ వాడు చెప్పిన పిల్ల మాట వినకపోవడం, పిల్ల చెప్పిన మా ఫ్రెండ్ వాడు వినకపోవడం, అట్లా అయిపోయినాయి అన్నమాట. ఇట్లా అంటే ఎట్లా అంటే బాగా గొడవలు అవుతుంటాయి. ఒక టూ మంత్స్ ఒక టూ డేస్ మంచిగా ఉంటే ఒక వన్ మంత్ గొడవలే అన్నమాట వాళ్ళకి. అంటే నేనే ఉంటుంటేనే పక్కకు ఎట్లనేమో కానీ గొడవలే అవుతుంటుంది. గొడవలు అయితే నేను మస్తు సార్లు వాళ్ళకు అన్న, అరే గొడవలు వద్దురా, రిలేషన్లో అర్థం చేసుకోవాలిరా అంటే కూడా వాళ్ళు అర్థం చేసుకోలేరు. తర్వాత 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 వాళ్ళకి ఏమనిపించిందేమో, రిలేషన్ మంచిగా అనిపించలేదు కావచ్చు వాళ్ళకైతే. వాళ్ళైతే బ్రేకప్ చేసుకున్నారని ఫిక్స్ అయినారు అనమాట. బ్రేకప్ అయిపోయింది వాళ్ళకు. అంటే గొడవలే అంటే గొడవలే కారణం అనమాట.
ఎంత మంచిగా చెప్పినా వినకపోవడంతో బ్రేకప్ అయితే అయిందన్నమాట. అంటే ఆ చెల్లి గురించి మెల్లె మెల్లగా తెలిసింది, అంటే మస్తు తెలిసింది ఆ చెల్లె గురించి. కెమెరా ముందర చెప్తున్నా నేను, అంటే ఆడోళ్ళు అట్లా కూడా ఉంటారా గర్ల్స్ అనేసి. అంటే మా ఫ్రెండ్ ఆడికి చేయకముందు, మా ఫ్రెండ్ ఆడికి love చేయకముందు సిక్స్ మెంబర్స్కి మెయింటైన్ చేసి వదిలేసిందట. మా ఫ్రెండ్ ఆడికి తెలియదు ఆ విషయం, మా ఫ్రెండ్ ఆడికి తెలియదు. మా ఫ్రెండ్ ఆడికి తెలుసు, ఇప్పుడు తెలుసు. love చేసి బ్రేకప్ అయిపోయినాక మా ఫ్రెండ్ ఆడికి తెలుసు సిక్స్ మెంబర్స్కి love చేసి బ్రేకప్ వదిలించుకున్నది అనేసి. అయితే మా ఫ్రెండ్ ఆడు పర్సన్ అయినా అనమాట, అరే అట్లా ఇట్లా అట్లా ఇట్లా love చేసిందిరా అన్నట్టు ఒక క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్కు చేసింది కావచ్చు. అంటే ఆ పిల్ల అట్లా ఉండే అన్నమాట. మా ఫ్రెండ్ వాడి మాట అస్సలు వినకపోతుంటుంది, అటు పోయినా ఇటు పోయినా ఏడికి పోయినా సారీ నేను చెప్తున్నా, ఖచ్చితంగా జీన్స్ వేస్తుంటుంది ఆ పిల్ల, అది ప్రాబ్లం అన్నమాట. జీన్స్ వేసినా ఏం ప్రాబ్లం లేదు, కానీ మా ఫ్రెండ్ మాట వినకపోవడం చూడు, అది ప్రాబ్లం అన్నమాట. ఆ జీన్స్ వేసుకున్నట్లు ఏం ప్రాబ్లం లేదు. అయితే అంటే వాళ్ళకి ఎట్లా ఎట్లా గొడవ స్టార్ట్ అవుతుంటుందో ఒక పర్సన్ నచ్చుకుంటానే పోతుంటుంది, వాళ్ళ నచ్చుకుంటానే పోతుంటుంది. వాళ్ళకైతే ఎట్లా ఎట్లా గొడవలు స్టార్ట్ చేసినాయి స్టార్ట్ అవుతున్నాయో అప్ ఒక్కొక్క పర్సన్ వచ్చి వచ్చుకుంటానే పోతుంటుంది అన్నమాట. అంటే మా ఫ్రెండ్ ఆడికి తెలియకపోతుంటుంది అప్పటికి. అంటే ఆడికి మస్తు అర్థమయ్యేటట్టు చెప్పిర్రు, అర్థమైనా కానీ మా ఫ్రెండ్ అంటే ఎట్లా అంటే ఇట్లనే సిస్టర్స్ మా ఫ్రెండ్ వాళ్ళ పరిచయం చేస్తారు కదా, అయితే వాడితో కనెక్ట్ చేసుకున్నది పిల్ల మా ఫ్రెండ్ వాళ్ళతోటి. ఇప్పుడైతే ఎవరైతే మా ఫ్రెండ్ నుంచి అంటే పరిచయాలు చేస్తారు కదా, అదే నా పిల్ల అనేసి. అయితే ఒకడికి పరిచయం చేస్తే వాడికి తల అంటే వాడికి తగిలిందన్నమాట. అట్లా ఉన్నది ఆ పిల్ల, అంటే అట్లా ఉన్నది ఆ చెల్లి కూడా. ఏం చెప్పలేం చెల్లి, ఇది పద్ధతి కాదు, మంచిగా ఉండాలన్నట్టు. వాళ్ళకైతే బ్రేకప్ అయితే అయిపోయిందన్నమాట. మస్తు మా ఫ్రెండ్ ఆడైతే మస్తు ట్రూలా ఉండే, అంటే ట్రూలా అంటే బాగా ట్రూలా ఉండే. ఇప్పుడు మందు సిగరెట్లు అవి ఏవి వదులుతలేడు, దాంట్లోనే మునిగి తేలుతున్నాడు.
This is what you wanna see me why? Lady, you know how it feels me.
మా ఫ్రెండ్ ఆడికి చెప్పిన, అరే మంచిగా మంచిగా నీ లైఫ్ నీదిరా, మంచిగా ఉండరా అంటే కూడా అవి సిగరెట్ మందుల రెండుల్నే ముంచి ముంచిండు మునుగుతున్నాడు అన్నమాట. మా ఫ్రెండ్ ఆడైతే అందులోనే మునుగుతున్నాడు. ఆడికి ఎన్నిసార్లు చెప్పినా అదే, అరే మామ మర్చిపోతలేనురా, అది ఆరుగురికి love చేసిందిరా అంటే నేను పర్సన్ అయినా, అది ఆరుగురికి love చేసి వదిలేసిందిరా అంటే నేను పర్సన్ అయినా, అరే అవునా ఈ చెల్లి ఇట్లా చేసిందా, ఫ్రెండ్ ఆడికి మోసం అంటే ఒక ఫ్రెండ్ ఆడు మస్తు బాధపడుతుండంటే మనకు కూడా మస్తు బాధ అవుతుంది అన్నమాట. చలో రైట్ గాయ్స్, ఇది వీడియో అన్నమాట.
వాళ్ళైతే మంచిగా కలుసుకొని ఉండే, కానీ వాళ్ళకి ఎట్లా ఎట్లా గొడవలు స్టార్ట్ అవుతున్నాయో ఒక్కొక్క పర్సెంట్ ఇట్లా ఎంట్రీ ఇచ్చుకుంటా పోతుంటుంది అన్నమాట. అదన్నమాట వీడియో. చలో రైట్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మంచి love love స్టోరీ తోటి. ఈ కంటెంట్లు ఏం కావన్నమాట, నిజం చెప్తున్నా, ఈ కంటెంట్లు ఏం కాదు, మా ఫ్రెండ్ స్టోరీస్ ఇవి. మా ఫ్రెండ్ స్టోరీస్ ఉన్న ఉన్నాయనేసి వీడియో కొడుతున్నా. కంటెంట్ అయితే కాదు, కంటెంట్ అయితే కంటెంట్ ప్రకారం అయితే మన వీడియోస్ రావు. చలో రైట్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.